ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనం టైం అంటే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాము. మనం లేచిన దగ్గర నుంచి ఎన్నో పనులు చేస్తుంటాం, ఎంతోమందిని కలుస్తుంటాం, ఎన్నో ప్లేసెస్కి వెళ్తూ ఉంటాం కదా. అన్ని పనులు అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఎంతో కొంత సమయం అనేది మిగులుతుంది. అప్పుడు ఏం చేస్తాం? టీవీ కానీ ఎక్కువ ఫోన్ అనేది చూస్తూ ఉంటాం కదా. అసలు ఫోన్ ఉంటే అది చూడడానికి సమయమే సరిపోవట్లేదు. నేనేమైనా ఫోన్ ఆన్ చేయాలంటేనే ఒక్కొక్కసారి భయం వేస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి అలా వస్తూనే ఉంటాయి, ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది, చూసిన కొద్దీ చూస్తూనే ఉంటాం, లేదా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాం. ఇంతకుముందు అయితే ఇలాగే చేసేదాన్ని, కానీ ఇప్పుడు అలా లేదు. చూసింది ఏమైనా ఉంటే బాబాకి సంబంధించినవే చూస్తున్నాను, లేదంటే రేపటికి మన సాయి బంధువులకి ఏం వీడియో పెడదామా, బాబా వారి గురించి ఏ టాపిక్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటానండి. ఈ మధ్య షార్ట్ వీడియోస్ అనేవి కూడా ఎక్కువైపోయాయి, సరదాగా ఉంటాయి కదా, అలా చూసేస్తూ ఉన్నాం. అదే పనిగా చూడడం వల్ల జరగాల్సిన పనులు అనేవి మనకి ఇంట్లో టైంకి జరగవు కదా. కానీ చూడొచ్చు, తప్పులేదు, కానీ కొంత సమయం తర్వాత మనము ఆపేయగలగాలి, అలా కంటిన్యూ అవ్వకూడదు. ఇంట్లో పని, అందరి పని అయ్యి మనం కొంచెం రిలాక్స్ అవుతాం కదా, అప్పుడు అలాంటి టైంలో ఎంటర్టైన్మెంట్ పొందడం కోసం కొంచెం చూడొచ్చు. ఆ తర్వాత కొంత సమయం అనేది బాబా లేదా బాబా వారికి లేదా మీ ఇష్టదైవానికి కొంత సమయాన్ని కేటాయించాలి. జీవిత చరిత్ర పారాయణం చేయడం, దైవనామస్మరణ చేసుకోవడం, పుస్తకాలు రాసుకోవడం లాంటివి చేయాలి. మనం ఈ పనులు చేయడం చేయడానికి శ్రద్ధ అనేది పెట్టం. ఏముందిలే అని ఎక్కడో ఒక నెగ్లిజెన్సీ అనేది మనలో వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కానీ అలా చేయకూడదు. కరెక్ట్గా చెప్పాలంటే మనకు అది ఒక రకమైన బద్ధకమనే చెప్పవచ్చు. ఫోన్ తీసి చూస్తే మనం మనకి సమయం అనేది చాలా మనకు తెలియకుండానే మిగులుతుంది. అందులో చూసినంత సమయంలో కొంత ఈ పనులు చేయడానికి మనం ఉపయోగిస్తే ఉపయోగించాలి. ఫోన్ అయినా అవసరమైన మంచి విషయాలు చూడడానికి ప్రయత్నించాలి. ఇకపోతే ఫోన్ కాకుండా మన భాషలో ముచ్చట్లాడుకోవడం అంటాం, అది ఒకటి చాలా తప్పండి. బాబావారు ఏం చెప్పారు? ఇతరులు మన దగ్గర లేనప్పుడు వారి గురించి మాట్లాడుకోవడం పంది కసువు తినడంతో సమానం అని పోల్చి చెప్పారు కదా బాబావారు.
అవతలి వారు తప్పు చేసినా సరే అది మనం చెప్పుకుని మాట్లాడుకుంటే అది ఒక రకమైన దోషమే అవుతుంది. వారి పాపంలో మనం పాలు పంచుకున్న వాళ్ళమే అవుతాము అన్నారు బాబావారు. మన పనేంటి, ఎవరికి ఏం కావాలి, ఏం చేయాలి అది మనం చూసుకోవాలి. ఎవరేమన్నా చెప్పినా విని వదిలేయాలి. మీరు కూడా కల్పించుకుని అదే సారీ మనం కూడా కల్పించుకుని మాట్లాడకూడదు, అవునా? అలా అయితేనే బాబావారు మనం మారడానికి సహాయం అనేది చేస్తారు. నేను కూడా అలాగే అవునా అలాగా అని చెప్పి విని సైలెంట్గా ఊరుకుంటాను. ఇంకా మాట్లాడకుండా ఉండడానికి, కల్పించుకోకుండా ఇతరుల విషయాలు ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చెప్పిన వారికి మనం వినకపోతే వారికి సాటిస్ఫాక్షన్ అనేది తీరదు. అందుకని వాళ్ళ తృప్తి కోసం విని వదిలేద్దాం, కానీ కల్పించుకోవద్దు. వారు మనం కల్పించుకోకపోతే చెప్పాలనుకున్నది ఒక్క ముక్కలో చెప్పి వదిలేస్తారు. అదే కల్పించుకుంటే అది ఎక్కడికో వెళ్తుంది. ఇవన్నీ మనకు అవసరమా? ఎవ్వరూ కరెక్ట్గా ఉండరు. ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడానికి ఎవరి లోపాలనేవి వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి. ఇతరులు చెప్తే విని వదిలేద్దాం. నిదానంగా ఆ వినడం అనే అలవాటు కూడా మనం మానుకుందాం. ఆ అలవాటు ఏమన్నా ఉంటే ఒక వారు ఒక్క వారం బాబాకి సంకల్పంలాగా చెప్పుకొని చేయమని ఒక వీడియో చేశాను కదా, అది నేను ఆల్రెడీ పైన లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే ఎవరన్నా తప్పకుండా చూడండి. వారం రోజుల్లో ఎవరి గురించి తప్పుగా అనకూడదని మనము మనస్ఫూర్తిగా అనుకుని ముందుకు వెళ్ళాలి. ముందు మన ఆలోచన, ముందు మన మాటలకి, మనం నోట్లో ఇతరుల గురించి, నోటితో మనం ఇతరుల గురించి మాట్లాడకూడదు అని గట్టి నిర్ణయం తీసుకుని నోటి మీదకి మాట రాగానే మనము ఆపేసుకుని ఆ తప్పు, ఇలా మాట్లాడకూడదు, బాబా వారికి ఇష్టం ఉండదు అని చెప్పి మనం ఒకటికి రెండు సార్లు అలవాటు చేసుకుంటూ మాట్లాడగలిగితే ఆటోమేటిక్గా మన నో నోరు అనేది త్వరగా ఇతరుల గురించి ఎలాంటి చెడుగా తప్పుగా అనేది మాట్లాడడం జరగదు, కంట్రోల్ అవుతుంది నోరు ఆటోమేటిక్గా. తర్వాత మన మనసులో కూడా ఆలోచనలు, ఉద్దేశాలు, ఎదుటివారి యొక్క ఉద్దేశం తప్పుగా అనేది మన మనసులో కూడా రాకుండా ఉంటుంది. ముందు మనం నోటికి తాళం వేయగలిగితే మనసుకు కూడా ఆటోమేటిక్గా మనం తాళం వేయగలుగుతాము. అసలు ఇతరుల గురించి చెడుగా మనం ఎందుకు అనుకుంటామంటే, మన దృష్టి పక్కవారిపై పడితే ఏదన్నా జరిగిన దానికి మనం కొంత తెలిస్తే మిగిలినదంతా మనం అనుకున్నదంతా తప్పే. అది ఇతరులకి చెప్పడం తప్పు. అసలు విషయం మనకు తెలియదు. ఏవేవో వాళ్ళు చెప్పింది విని ఇంత అనుకుని చెప్పుకోవడం ఎందుకు? ఇదంతా దోషమే, ఫలితం తప్పకుండా ఉంటుంది. చాలామందిలో వారి వారి జీవితాలలో వారి గురించి కాక ఇతరుల గురించి లేదా కుటుంబ సభ్యుల గురించి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అది మంచి గురించి అయితే పర్లేదు, నేనే గొప్ప, వాళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, ఎవరికి వాళ్ళే గొప్పగా ఉంటారు. ఇతరులు అనేవి కొంచెం ఒక మెట్టు తక్కువగానే కనిపిస్తారు. కాబట్టి అలా తక్కువ చేసి చూడడం అనేది కూడా ఒక రకమైన దోషము, తప్పు, చెడు అలవాటే అవుతుంది.
వాళ్ళు ఎలా ఉంటే మనకెందుకు, మన పనేంటి, పలకరిస్తే పలుకుదాం, లేదంటే మాట్లాడాలనిపిస్తే మనం మంచిగా మాట్లాడదాం, లేదంటే లేదు. ఈ రకంగా మనలో చెడు గుణాలు అనేవి పోగొట్టుకోవాలి. అప్పుడు మనం సమయం అనేది మనకి ఖచ్చితంగా కనిపిస్తుంది. అప్పుడు నేను చెప్పిన దైవ కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడు ఎలాంటి అప్పుడు ఎలాంటి దోషాలు మనకి అంటవు. సమయాన్ని సద్వినియోగపరచుకోగలుగుతాం. ఇలా చేయడం వల్ల బాబావారు కూడా మనలో మార్పు తేవడానికి సహకరిస్తారు. ముందు మనం ప్రయత్నించాలి. మన మనసులో కానీ నోటిలో కానీ ఎవ్వరి గురించి చెడుగా తప్పుగా మాట్లాడకూడదు, తక్కువ చేసి మాట్లాడకూడదు. ఇలా ఉండాలి అని మనం మనసులో నోటిలో గట్టిగా సంకల్పంగా లాగా చెప్పుకుని ప్రయత్నిస్తూ ఉంటే ఆ బాబావారే మనకి ఖచ్చితంగా సహాయం అనేది అందించి మనకి ఆయన మీదకి ధ్యాస అనేది ఆయన మళ్ళించుకుంటారు. మన ధ్యాస అనేది ఆయన మీదకి లాక్కుంటూ మనకి ఇతరుల ఆలోచనలు కానీ ఎలాంటివి ఏమీ రాకుండా బాబావారే చూసుకుంటారు. మంచి పని లేదా మంచి ఆలోచనల్లో ఉండి మంచి మార్పు రావాలని చేస్తుంటే బాబావారి ఆశీస్సులు తప్పక ఉండి మంచి మార్గంలో మనల్ని నడిపిస్తారు. బాబావారి జ్ఞానబోధలు సారాంశం కూడా అదే. మనకి బాబావారు స్వయంగా వచ్చి ఏది చెప్పరు, ఎవరో ఒకరి ద్వారా ఏదో రకంగా ఇలా ఉండాలి అనేది నేర్పిస్తారు. ఆ మంచి మార్గాన్ని గ్రహించే శక్తి అనేది మనకి ఉండాలి. లేదంటే ఆ శక్తిని కూడా నువ్వే ఇవ్వు తండ్రి అని చెప్పి బాబావారిని మనం కోరుకోవాలి. నిర్మలమైన మనసుతో మనం మనసు పెట్టి చేస్తే బాబావారి సాయం కోరి అది ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి పంచభూతాలు సైతం సహకరిస్తాయి. మంచి మార్గంలో నడవడానికి బాబావారు నవవిధ భక్తి మార్గాలు చెప్పారు కదా, ఆ వీడియో లింక్ కూడా నేను పైన డిస్ పైన లింక్ ఇస్తాను. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూస్తే అర్థమవుతుంది. సమయం సద్వినియోగం చేసుకోవడంలో మంచి మార్గం ఇది. దైవ కథలు చదవడం, వినడం, నామస్మరణ చేసుకోవడం, దేవుని గురించి మాట్లాడుకోవడం, తరచూ మననం చేసుకోవడం చాలా ముఖ్యం. సమయం అనేది వృధా చేసుకోకుండా ఇలా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సత్సంగం కార్యక్రమాలు అనేవి కూడా చాలా వరకు జరుగుతూ ఉంటాయి. లేదంటే మన యూట్యూబ్ ఛానల్స్లో కూడా చాలా వీడియోలు పెడుతూ ఉంటారు. అవి కనుక చూస్తూ ఉంటే మనలో ఉన్న చెడు అనేది ఎవరికి వాళ్ళకి తెలియకపోయినా ఇలాంటివి ఉండి మనం ఆలోచించుకోగలిగితే మనలో ఉన్న నెగిటివిటీ అనేది బయటపడుతుంది. దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తాము. అవి ఫోన్లో పెట్టుకుని వింటూ పని చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల ఇతర విషయాలు అనేవి మన మైండ్లోకి రాకుండా ఉంటాయి. సత్సంగాల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సత్సంగంలో ఏ గురువు గారైనా ఏ దేవుడి గురించి అయినా చెప్పినప్పుడు మనుషుల యొక్క గుణగణాలు, ఆలోచనలు, తీరులు, పద్ధతులు ఎలా ఉంటాయి, ఎలా ఉండాలి అనే వాటి గురించి ఎక్కువ శాతం చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇతరులు మనల్ని పొగిడే వాళ్ళు ఉంటారు, పొగడ్తలకి పొంగిపోకూడదు. విమర్శించే వాళ్ళు ఉంటారు, అలానే బాధపడకూడదు, కుంగిపోకూడదు. తిట్టేవాళ్ళు ఉంటారు, అలానే ఎదురు తిరిగి గొడవలాడకూడదు. కానీ అలా చేయడం వల్ల మనం ఇంకా తప్పు చేసే వాళ్ళము అవుతాము. కాబట్టి మనం ఏది ఎవరితోనూ గొడవలాడవద్దు, ఎవరితోనూ పోట్లాట్లు వద్దు. ఎవరి వ్యక్తిత్వం వారిది, ఎవరి కర్మలు వాళ్ళవి, ఎవరి పాపపుణ్యాలు వారివి. మనం ఎలా ఉంటున్నామో తెలుసుకోవాలి. ఇంట్లో అయినా బయట అయినా అందరితో కలిసి ఉండాలి, అందరిలో ఒకరిలా ఉండాలి. ఎవరి మీద ఎవరి మీద ఆధిపత్యం ఉండకూడదు, అజమాయిషి అనేది చేయకూడదు. నిజంగా నిజాయితీగా మాట్లాడాలి. మనసులో బయట మనం ఒకేలా ఉండాలి. మనిషి ఆలోచనలలో ప్రవర్తన ఆలోచనలు అనేవి రెండు రకాలు ఉంటాయి. అవి ముఖ్యంగా భౌతిక ఆలోచనలు, ఆధ్యాత్మిక ఆలోచనలు. భౌతిక ఆలోచనలు అంటే డబ్బు, పేరు, పరపతి, హోదా వీటికి సంబంధించినవి. ఆధ్యాత్మిక ఆలోచనలు అంటే మంచి ఎంత పెరిగింది మనలో, ఇంకా ఎంత మార్పు రావాలి, ఇంకా ఏ చెడు గుణాలు, చెడు అలవాట్లు, చెడు లక్షణాలు ఉన్నాయి, వాటి గురించి వాటి గురించి ఆలోచించడం అన్నమాట. మనిషి భౌతిక ఆలోచనల గురించి కాక ఆధ్యాత్మిక ఆలోచనల గురించి ఆలోచించాలి. మనలో మన మనలో ఉన్న తప్పులు మనకు తెలియనంత వరకు బాబావారి సాక్షాత్కారం దొరకదు. ఆయన లీలలు అనేవి మనము అందుకోలేము. ఆయన అద్భుతాలు మనకి అందవు. మన మన శరీరానికి బురద అయితే అది కడుక్కోకుండా ఉంటే మన చుట్టుపక్కలకి ఎవ్వరూ రారు. అదే మన మనసుకి చెడు లక్షణాలు, చెడు ఆలోచనలు అనే బురద అంటుకుంటే భగవంతుడి దగ్గరికి రాడు. కాబట్టి ముందు మనం అది కడిగేసుకోవాలండి. మన మనసులో దోషాలు ఏమీ లేకపోతే బాబావారు అన్ని రకాల సకల సంపదలు ఇవ్వగల సమర్థులు. మనము గనక ఇలా ఉండి ఈ చెడు లక్షణాలన్నీ కడిగేసుకుని క్రమంగా మంచిగా మారడానికి ప్రయత్నిస్తూ ఉంటే బాబావారే మనకు కావలసినవన్నీ వల వేసుకుని వచ్చి మరీ తీసుకొచ్చి మన పాదాల దగ్గర పెడతారు బాబావారు. అంత సమర్థులు బాబావారు. కాబట్టి మన మనసుకు అంటుకున్న అన్ని రకాల బురదలను కడిగేసుకుని మనము మంచిగా ఉండడానికి ప్రయత్నిద్దాము. మనము అందరి దేవుళ్ళకి సంబంధించి వాళ్ళకి పూజలు కానీ, కథలు కానీ, వ్రతాలకి సంబంధించిన కథలు ఉంటాయి. కానీ ఏ దేవుడు కూడా వచ్చి మనకి ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఏ దేవుడు చెప్పలేదు. కానీ బాబావారు మాత్రం సర్వదేవతా స్వరూపుడు, అందరి దేవుళ్ళ సమూహం. కాబట్టి ఆయన ఎవరికి ఏ రకంగా ఆయన కోరుకుంటే ఆ రకంగా దర్శనం ఇవ్వగల మహాత్ములు. కాబట్టి బాబావారు మాత్రమే తన శరీరాన్ని ఇచ్ఛామరణం పొంది మన కోసం మళ్ళీ ఆ దృశ్య రూపంలో మన చుట్టూ తిరుగుతూ మనలో మంచి రావడానికి ప్రయత్నిస్తూ మనల్ని మార్పడా మార్చడానికి బోధనలు, సత్సంగాలు లాంటివి మంచి జీవిత మంచి మంచి విషయాలు బాబావారి యొక్క జీవిత చరిత్రలో కూడా మనకి మనం ఎన్నో చదువుకుని ఉంటాం కదా.
భక్తులు ఎలా ఉండాలి, ఎలా ఉంటారు, ఎలా నేర్చుకోవాలి, ఎలా మారాలి అనేది అప్పటి రోజుల్లో అంత స్వచ్ఛమైన మనసున్నవారు కాబట్టి బాబావారు అన్ని లీలలు అనేవి కళ్ళ ముందే చేశారు. కానీ ఇప్పుడున్న మనుషులు అంతా కలియుగం, కలిమాయ పెరిగిపోయి ఆ స్వార్థం కోరికలు, నా కోరిక తీరాలి, నా ఇల్లు ఇలా ఉండాలి, అలా ఉండాలి, నాకే రావాలి అని చెప్పి ఎంతో స్వార్థంగా ఆలోచిస్తున్నాం. కాబట్టి మనకి బాబావారు లీలలు అనేవి అంత త్వరగా అందవు. ముందు ఈ మాయా ప్రపంచాన్నంతా పోగొట్టుకుని అందరూ మంచిగా మంచి మనసుతో అందరూ కలివిడిగా ఉండి ఆ బాబావారి అప్పటి రోజుల్లో మనుషులు ఎలా ఉంటారు, అంత కాకపోయినా కొంతైనా మనలో తప్పులు సరిదిద్దుకుని మనము చా కరెక్ట్గా మంచిగా ఉన్నట్టు మనలో ఎలాంటి లోపాలు లేకుండా ఎలాంటి చెడు మనస్తత్వాలు లేకుండా ఉంటే బాబావారి లీలలు అనేవి తప్పకుండా మనకు అందుతాయండి. అందులో అయితే ఎలాంటి డౌటు లేదు. కాబట్టి మనకి సమయం దొరికినప్పుడల్లా ఇతర విషయాలలో ఆలోచించకుండా ఎలాంటి కష్టాలున్నా బాధలున్నా భగవంతుడికి చెప్పుకునే దైవనామస్మరణ చేయడం, లేదంటే పని ఖాళీ సమయాలలో ఇలాంటి అనవసరమైన విషయాలు చేయకుండా ఎవరి గురించి మాట్లాడుకోకుండా దేవుడి ముందే కూర్చుని ఆయనతో మాట్లాడుకున్నట్లయితే బాబావారే మన కష్ట నష్టాలు అన్నీ చూసి మనల్ని కాపాడుతూ ఉంటారు. అందరూ సమయాన్ని అనేది ఇలా సద్వినియోగం చేసుకుంటూ మంచిగా ఉపయోగించుకుంటూ మన మనసుకు అంటుకున్న అనేక రకాలైనటువంటి ఈ చెడు మనస్తత్వపు అలవాట్లు అన్నీ మానుకుని మన మనసుకు అంటుకున్న మలినాన్ని బురదల్ని కడిగేసుకుని మంచి మార్గంలో నడుచుకుంటూ ఉంటారని బాబావారి దివ్య జ్యోతిని మనసులో వెలిగించుకుని బాబావారి ఆశీస్సులు అందరిపై లభించేటట్లు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్.